Welcome back to Mee TV. నేను మీ స్వాతి.
విద్యార్థుల గెలుపునే తన గెలుపుగా భావించే ఏకైక వ్యక్తి గురువు అంటున్న ఎమ్మెల్యే KSNS రాజు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం రోలుగుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ప్రధానోపాధ్యాయులు శేషగిరిరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే KSNS రాజు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు సకల సౌకర్యాలు కలగజేయడంలో ముందంజలో ఉంటుందని, దానిలో భాగంగానే తల్లికి వందనం ప్రతి తల్లికి అందేలా చూసిందని తెలిపారు. అలాగే ప్రతి విద్యార్థి గెలుపును తన గెలుపుగా భావిస్తూ నిస్వార్థంగా తాను నిలబడి విద్యార్థులను కూర్చోబెట్టి పాఠాలు చెప్పే ఏకైక వ్యక్తి ఉపాధ్యాయుడని, అటువంటి ఉపాధ్యాయునికి ప్రతి విద్యార్థి రుణపడి ఉంటాడని, ఏ స్థాయిలోకి వెళ్లినా గురువులను మర్చిపోరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విచ్చేసిన తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు మమేకమై కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే వచ్చిన తల్లులకు ముగ్గులు పోటీలు నిర్వహించారు. పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు, పాటలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ నాగమ్మ, ప్రత్యేక పరిశీలనాధికారి మనోహర్, MPDO Nageswararao, SI Ramakrishna, Telugu Desam party మండల అధ్యక్షుడు పంచాడ చంద్ర, రోలుగుంట ఎంపీటీసీ సుర్ల రామకృష్ణ, గ్రామ సర్పంచ్ వరలక్ష్మి, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రధాన అధ్యాపకులు శేషగిరిరావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఉన్నత పాఠశాల రోలుగుంట విద్యార్థి తల్లి తండ్రినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లలు బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవసమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాము.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఓం శాంతి శాంతి శాంతి. త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవవతో సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి. అందరూ కూడా తల్లి పాదాలకి మంచినీళ్ళతోని మూడు సార్లు వేయండి. హరి ఓం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కొద్దిగా నీళ్ళు మీద చల్లుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచా ఏతే భూమిభారకాః ఏతేషామవరోధనే బ్రహ్మకర్మ సమారభే.
పేరెంట్స్ డే కార్యక్రమానికి రోలుగుంట మండల జిల్లా పరిషత్ హై స్కూల్కి వేదిక మీద ఉన్న పెద్దలకి, పాల్గొన్నటువంటి తల్లిదండ్రులకి, పిల్లలకి, పెద్దలందరికీ నా నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు. అందరూ కూడా చాలా కాలాతీతమైనందుకు మన్నించవలసిందిగా కోరుకుంటూ, ఈరోజు మెగా పేరెంట్స్ డేతో పాటు మనకి ఇంకొక అకేషన్ ఏంటంటే ఇవాళ గురు పౌర్ణమి, గురువుల్ని పూజించుకున్న రోజు. ఈ రోజు పవిత్రమైన రోజున మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రాష్ట్రం అంతా కూడా మెగా పేరెంట్స్ డే ఇవాళ చేపట్టడం జరిగింది. అన్ని గ్రామాల్లో, అన్ని పాఠశాలల్లో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పిలిచి వాళ్ళు గౌరవించి పాఠశాలలో జరుగుతున్న పరిస్థితులు తెలియజేసి చర్చించి విద్యార్థులు బాగా చదవడానికి ఇవాళ ఇక్కడ మనందరికీ ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే విద్యార్థులకి చక్కని విద్యను బోధించవలసిన బాధ్యత ఉపాధ్యాయులది, చదవలసిన బాధ్యత విద్యార్థులది, చదివించవలసిన బాధ్యత తల్లిదండ్రులది, సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత మాలాంటి ప్రజాప్రతినిధులు. కాబట్టి అందరి యొక్క సమిష్టి కృషితో మరి పిల్లలందరూ బాగా చదువుకునేటట్టు చేయాలన్న ఉద్దేశంతో సంవత్సరానికి ఒకసారైనా మన పాఠశాలలో ఏం జరుగుతుంది, పిల్లలు ఎలా చదువుతున్నారు, మన పిల్లలు, ఆ పిల్లలు బాగా చదవడానికి ఏం చేయాలన్నది ఒకసారి చర్చించాలన్న ఉద్దేశంతోనే ఈ మెగా పేరెంట్స్ డేని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరిగింది. మరి మన ప్రీతమ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చక్కనైన నాణ్యమైన బట్టలు కానీ, షూస్ కానీ, అదేవిధంగా బ్యాగులు కానీ అన్ని సదుపాయాలు కల్పిస్తూ మధ్యాహ్న భోజనంలో కూడా క్వాలిటీ భోజనాన్ని పెంపొందించి సన్నబియ్యం ఇచ్చి చక్కనటువంటి ఆహారం, మరి ఆరోగ్యవంతమైన ఆహారం, పౌష్టికారమైన ఆహారం పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో చేస్తూ తల్లిదండ్రులు వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల పిల్లల్ని సక్రమంగా చదివించలేని పరిస్థితి రాకూడదన్న ఉద్దేశంతో మరి తల్లికి వందనం అనే కార్యక్రమంలో భాగంగా ఇంట్లో ఎవరైనా ఎంతమంది పిల్లలున్నా గత ప్రభుత్వ పాలకుల్లాగా ఒక పిల్లకే మరి ఆర్థిక సాయం చేసి మిగతా వాళ్ళకి అందించకుండా వదిలేయకుండా అందరికీ ఎంతమంది పిల్లలు ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివినా కూడా అందరికీ తల్లికి వందనం అనే కార్యక్రమం అందింపజేసి మరి తల్లిదండ్రులకి ఆర్థిక ఇబ్బంది లేకుండా చేస్తున్న మన ప్రభుత్వానికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినటువంటి వేదిక మీద పెద్దలకి, మీ అధ్యాపక సిబ్బందికి, ప్రధానోపాధ్యాయులకి, స్కూల్ కమిటీ వారికి, పాల్గొన్నటువంటి తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.